ప్రముఖ నటుడు జూనియర్ ఎన్టీఆర్ తన అద్భుతమైన నటనతో పాటు తన తెలివైన వ్యాపార నిర్ణయాలతో కూడా ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నారు. ఈ రోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన విజయవంతమైన పెట్టుబడుల గురించి తెలుసుకుందాం. ప్రముఖ సినీ నటుడు జూనియర్ ఎన్టీఆర్ నటనలో ప్రతిభ కనబరచడంతో పాటు పెట్టుబడులపై ఆసక్తి ఉన్న తెలివైన వ్యాపారవేత్తగా గుర్తింపు పొందుతున్నారు. వెండితెర ఆయనకు భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ను సంపాదించిపెట్టినప్పటికీ, అతడి ఆర్థిక చతురత, వ్యూహాత్మక పెట్టుబడులు వ్యాపార మొఘల్గా తన స్థానాన్ని సుస్థిరం చేశాయి. ఈ రోజు జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా డైవర్సిఫైడ్ Investments జూనియర్ ఎన్టీఆర్ సినిమాలకు అతీతంగా ఆకట్టుకునే ఇన్వెస్ట్మెంట్ పోర్ట్ఫోలియోను నిర్మించారు. హైదరాబాద్, ముంబై, బెంగళూరు వంటి నగరాల్లో రియల్ ఎస్టేట్ పెట్టుబడులు పెట్టినట్లు తెలుస్తుంది. హైదరాబాద్ జూబ్లీహిల్స్లో సుమారు ఇరవై ఐదు కోట్ల రూపాయలు విలువైన విలాసవంతమైన భవనం సహా ఆయన ఆస్తులు విభిన్న రంగాల్లో విస్తరించాయి. ఎన్టీఆర్ విలాసవంతమైన జీవనశైలికి, ఆర్థిక విజయానికి నిదర్శనంగా ఎనభై కోట్ల రూపాయలు విలువైన ప్రైవేట్ జెట్ ఉంది. Range Rover, B M W, Porsche, Lamborghini Urus వంటి హై ఎండ్ బ్రాండ్ కార్లను కలిగి ఉన్నారు. సంపదను పెంచుకోవాలని, వ్యూహాత్మక పెట్టుబడులు పెట్టాలని చూస్తున్న ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు ఎన్టీఆర్ వ్యాపార మనస్తత్వం ఎన్నో విలువైన పాఠాలను నేర్పుతుంది. Real estate, production infrastructure, luxury అసెట్స్లో N T R విజయవంతంగా ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఇన్వెస్టర్లు తమ వనరులన్నింటినీ ఒకే రంగంలో పెట్టుబడి పెట్టడం మానుకోవాలి. అందుకు బదులుగా స్థిరమైన ఆర్థిక వృద్ధి కోసం బహుళ పరిశ్రమల్లో ఇన్వెస్ట్ చేయాలనే అందులో దాగి ఉంది. ఇది చదవండి. మెహుల్ చోక్సీకి రెండు కోట్ల రూపాయలు demand notice junior N T R brand ఎండార్స్మెంట్లలో కొన్ని. జూనియర్ ఎన్టీఆర్ యొక్క ఆర్థిక విజయం, వైవిధ్యపూరిత పెట్టుబడులు ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు ఒక మార్గదర్శకం. స్థిరమైన ఆర్థిక వృద్ధికి వైవిధ్యపూరిత పెట్టుబడులు ఎంత ముఖ్యమో ఆయన నిరూపించారు.